శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో 28వ రోజు గురువారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో యనమల గంగిరెడ్డి ధర్మపత్ని సుబ్రత్నముచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం 41 రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
పూర్ణం పెట్టుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ పూర్ణం నమస్తే రుద్రమన్యవ ఉతోతేషవే నమః. నమస్తే అస్తు తన్వనే బాహుభ్యాముక్తే నమః. యాతేషు శివతమాం శివం బభూతమేతరుః శివాచ రవ్యాయ దౌతయా రుద్రముడయా యాతే రుద్రా తనోరా పాపకాసనే. నమో భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగుబ్ధాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాద్మహే మహాదేవాయ ధీమహి అన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్తు పారే సర్వాణి రూపాణి విచచ్చ వీరః నామాని కృత్వా అభివదధాస్తే జాతా పురస్తాజ్జాహార చక్రా పవిద్వామదచ్చస్రः తమేవం విద్వానమృతః భవతి నాణ్యపంద ప్రజాగర్భే అంతః అజాయమానో బహుధా జాయతే తస్య ధీరా పర్యాంతినం పరేచీనాం ప్రథమిచ్చంతి వేదసః యో దేవేభ్యో ఆతమద్యో దేవానాం పురోజాత్తం ఇష్టం మనిషాణ అవం మనిషాణ సర్వం మనిషాణ. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనో పునస్తు సహ వీర్యం కరవావహే తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ. స్వామి అయ్యా పాట తీసుకోండి. ఆ శివుడు అనుగ్రహం ఎప్పుడు మీకు ఉండాలి.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగావు అయ్యనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగావు అయ్యనే శరణమయ్యప్ప. అచ్చన్కోవిలరసే శరణమయ్యప్ప, నత్తమలై బాలగనే శరణమయ్యప్ప. అచ్చన్కోవిలరసే శరణమయ్యప్ప, ఉలగములై బాలగనే శరణమయ్యప్ప. స్వామి అప్ప అయ్యప్ప, శరణమప్ప అయ్యప్ప, కరుణించప్ప అయ్యప్ప, కాపాడప్ప అయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగావు అయ్యనే శరణమయ్యప్ప. అచ్చన్కోవిలరసే శరణమయ్యప్ప, ఉలగములై బాలగనే శరణమయ్యప్ప.
నా పేరు విన్నకోట శ్రీనివాసరావు శర్మ అండి. మన వాగుసభ వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి అనే గ్రూప్ నిర్ణయించుకున్నామండి. ఆ గ్రూప్ సభ్యుల నెంబర్ అయిన ప్రెసిడెంట్ అయిన ఆయన వైస్ ప్రెసిడెంట్ అయిన మన విజయ్ వరికుప్పల విజయ్ గారి సహాయ సహకారాలతో స్వామి ఇంటి పేరు
యనమల యనమల గంగిరెడ్డి.
యనమల గంగిరెడ్డి గారు ఈ రోజు అన్నసర్ప కార్యక్రమం చేశారండి. మీ ధర్మపత్ని గారి పేరు?
సుబ్రత్నమ్మ.
సుబ్రత్నమ్మ ధర్మపత్ని దంపతులతో పాటు ఈ రోజు అయ్యప్పలకి, శివస్వాములకు, భవానీలకు, అలాగే మీ పిల్లలు ప్రత్యూష, మనీష, మీ కుటుంబం అంతా చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రత్యూష, మనీష.
అలాగే ఈ అయ్యప్పలకి, శివస్వామి, భవానీలకి అన్నసత్కారం చేశారండి. ఈ కుటుంబం చల్లగా ఉండి అయ్యప్ప స్వామి దీవెనలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే దుర్గా మల్లేశ్వర స్వామి వారి కటాక్షాలు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.